హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు చేసుకుందాము. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో మనం ఎలాంటి నెక్కులైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి నెక్ అనేది ఈ విధంగా పెట్టేశాను, బాగా ట్రెండ్ అవుతుంది కదా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రెండ్స్, ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూసేసేయండి. వీడియో నచ్చింది అని అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
చూడండి, ఇప్పుడైతే మనం క్యాన్వాస్కి ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. నెక్ అనేది ఒక సైడ్ అనేది నీట్గా హోల్డ్ చేసేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా నీట్గా కుట్టేసుకోవాలి. మొత్తం అదే విధంగా నీట్గా కుట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా మనం పిన్నులు అనేది పెట్టేసుకోవాలి. నెక్కులు అనేది కరెక్ట్గా చూసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఈ నెక్కులు కుట్టుకునేటప్పుడు చిన్న కుట్టు మీద పెట్టేసుకుంటే మీకు ఇంకా పర్ఫెక్ట్గా రౌండ్ అనేది తిరగద్దనమాట. మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో సేమ్ అదే విధంగా. నేనైతే కొంచెం స్పీడ్ పెట్టాను కాబట్టి కొంచెం మీకు అలా అనిపిస్తుంది, నేనైతే స్లోగానే కుట్టేశాను. చూడండి, ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని ఒక పావించు ఖర్చు ఉండేటట్టు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది ముందుగానే గమ్మేసి జాయింట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా పైన నెక్ అనేది క్యాన్వాస్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్య మధ్యలో టక్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మనం కుట్టుకున్న కుట్టు అనేది అస్సలు కట్ అవ్వకూడదు అనమాట. ఇప్పుడు రివర్స్ చేసేసేయండి నీట్గా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో నెక్ అనేది, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది కదా. చూడండి నెక్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. మనం క్యాన్వాస్ వేయడం వల్ల పైపింగ్ వేస్తే కొంచెం నెక్కులు అనేది కొంచెం అంత నీట్గా తిరగదు. ఇదిగోండి పైన కుట్టు అనేది ఎందుకు వేసానంటే కాటన్ వాటికైతే అతుక్కుపోద్దండి ఐరన్ చేస్తే. ఇవి సిల్క్ కాబట్టి అణిగిపోదన్నమాట. ఒక కుట్టు అనేది వేసుకుంటే అణిగిపోద్ది అనమాట. అందుకోసం అయితే సిల్క్ వాటికి కంపల్సరిగా మనం కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. తర్వాత డాట్స్ అనేది వేసుకోండి. మనం మార్కింగ్ ఇచ్చేసాం కదా ఎంత పొడవు ఉంది అనేది, రెండు వైపులా అదే విధంగా డాట్స్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి నాకు ఈడ కొంచెం పూస ఉంది కదా, అక్కడ కుట్టు అనేది పడలేదు కాబట్టి మళ్ళీ రెండోసారి కూడా వేసుకుంటున్నాను. ఇదండి. తర్వాత బ్యాక్ పార్ట్కి కూడా డాట్స్ అనేది వేసుకోవాలి.
ఇలా లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. రఫ్ వేయడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే మనం ఉతుకులు పడే కొద్దీ అవి ఊడిపోతాయి. ఇదిగోండి, నేను నెక్కి పైపింగ్ అనేది వేస్తున్నా బ్యాక్ సైడ్ అయితే బోట్ నెక్కి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా మూలలో సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని ఈ విధంగా మళ్ళీ తిప్పేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మధ్య మధ్యలో చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసేయండి. ఇప్పుడు థ్రెడ్ తీసుకోండి. మనం పన్నెండో నెంబర్ థ్రెడ్తో మాత్రమే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టేసి స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేస్తే మనం ఎంత పట్టి లాగినా కూడా థ్రెడ్ అనేది లూజుగా రాకుండా పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఇక్కడ చూడండి, మనం ఇలా లోపలికి నెట్టేసేయండి క్లాత్ అనేది. అక్కడ సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి ఇలా క్లాత్ని మళ్ళీ ఇలా నెట్టేసుకొని మిషన్ కిందకి ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది ఎక్కడ లూజ్ రాకుండా నీట్గా కుట్టుకోవాలి. ఇదండి, ఈ విధంగా కుట్టు అనేది వేసుకున్నాము. నేను దీనికి హెమ్మింగ్ అనేది వేయట్లేదండి, డబల్ కుట్టు అనేది వేసుకుంటున్నాను. రివర్స్ చేసేసి ఇలా నీట్గా మడి చేసుకొని మనకి ఒక షేప్ అనేది వచ్చేటట్టు ఇదండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసేసుకుంటున్నా. చూడండి, ఇలా ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది. మనకి బోట్ నెక్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు జాయింట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు జాయింట్ అనేది చేసుకుందాం. ఇదండి, కరెక్ట్గా నీట్గా పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోండి. ఇటు సైడ్ నెక్ వైపు రఫ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత ఇదిగోండి ఇటువైపు కూడా సేమ్ అదే ప్రాసెస్. చూడండి, ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి ఖర్చు అనేది వచ్చేటట్టు పెట్టేసి పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోండి, ఎందుకంటే ఆ ఖర్చు అనేది పైకి లేకుండా ఉండడం కోసం. ఇలా నీట్గా థ్రెడ్స్ అనేది కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి అయిపోయిందనమాట. ఇప్పుడు హ్యాండ్స్ ప్రిపేర్ చేసుకుందాం. హ్యాండ్స్కి కూడా పైపింగ్ అనేది వేసుకోవాలి. ఇంకా మామూలుగా మనం బ్లౌజ్కి ఎలాగైతే వేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే మనం పైపింగ్ అనేది వేసి పెట్టేసుకుందాం. రెండిటికి అదే విధంగా పైపింగ్ అనేది వేసేసుకోండి హ్యాండ్స్ రెండిటికి. దీనికైతే పఫ్ అనేది ఏ విధంగా పెట్టాలో నేను చూపిస్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఏది కూడా మనం నేర్చుకుంటేనే వస్తుందండి. స్టార్టింగ్లో మనకి రాదు అనుకుంటే మనం వెనక్కే వెళ్ళిపోతాము. మనం ఖచ్చితంగా టైలరింగ్లో సక్సెస్ అనేది అవ్వాలి అని అనుకుంటే అది ఎంత కష్టమైనా సరే ట్రై చేస్తేనే వస్తుంది. ట్రై చేయకుండా ఏది కూడా రాదండి. ఎవరం కూడా ఫస్ట్ నుంచి ఏది నేర్చుకోం కదా, అన్నీ మనం మధ్యలోనే మన తెలివితేటలతోటి మనకు ఉండే నాలెడ్జితోటే ప్రతి ఒక్కటి కూడా నేర్చుకుంటాము. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుందండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. మనం పట్టుదలతో ఉంటే ఏదైనా దేన్నైనా సాధించగలము. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఒక మోటివేషన్ లాగా ఉంటుందండి, ఒక పట్టుదల అనేది వస్తుంది. అందుకోసమే చెప్పాను. ఏదో చెప్పాలనిపించింది ఫ్రెండ్స్ నా సబ్స్క్రైబర్స్ కోసం. చూడండి, ఫ్రిల్స్ అనేది చిన్న చిన్నవి ఒక ఆరు ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా పెట్టేసుకోవాలి. సేమ్ రెండోది కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా అక్కడి నుంచి ఇక్కడికి మూడు మార్కింగ్లు అనేది ఇచ్చేసాం కదా. ఇదిగోండి, ఇక్కడి నుంచి మధ్యలో షోల్డర్ మధ్యలో మార్కింగ్ ఉంది చూడండి, అక్కడికి ఒక మూడు కుచ్చుళ్ళు, తర్వాత అక్కడి నుంచి ఈ డాట్ దగ్గరికి ఒక మూడు కుచ్చుళ్ళు, ఈ విధంగా మనకి మొత్తం వచ్చేసి ఆరు కుచ్చుళ్ళు అనేది వచ్చేస్తాయి. సన్న సన్నయ్యే, పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి పెట్టుకుంటే చాలా నీట్గా అఫిషియల్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా జాయింట్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని జాయింట్ చేసుకోండి. మనకి కింద క్లాత్ పైన హ్యాండ్ రెండు సమానంగా వచ్చేటట్టు మనం కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేస్తాం కదా, అదే హాఫ్ ఇంచు మందంలో స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లేకపోతే మనకి చంకల్లో ముడతలు అయితే వస్తాయండి. అసలు ఎక్కడ కూడా చంకల్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే హ్యాండ్ పర్ఫెక్ట్గా జాయింట్ అనేది చేసుకోవాలి. తర్వాత డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోండి. తర్వాత రెండోది కూడా అదే సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడైతే మనకి బాడీ పార్ట్ అనేది అయిపోయిందనమాట.
ఫ్రంట్.
ఇప్పుడు లైనింగ్ అనేది జాయింట్ పడింది కదా, ఆ జాయింట్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ క్లాత్ ఉంది చూడండి, ఆ స్ట్రైట్ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా కుట్టు అనేది వేసుకోండి. ఇదిగోండి, నీట్గా లాస్ట్ వరకు నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసుకొని ఇలా కుట్టు అనేది వేసుకోండి. ఇలా లాస్ట్ వరకు కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు అనేది ఒక పక్కకు నెట్టుకొని ఆ ఖర్చు పైన కింద అడుగున ఆ ఖర్చు పైనే కుట్టు అనేది వచ్చేటట్టు పై వైపున ఈ కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోండి. తర్వాత సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. రెండోది కూడా అదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా ఇదండి, ఇలా నీట్గా సాగదీయకూడదండి. ఆ సాగదీస్తే మనకి నడుము అనేది వెడల్పు అయిపోతుంది. ఇలా చూసుకొని నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇదండి, ఈ విధంగా కుట్టు అనేది వేసుకున్నా. ఒక పార్ట్ అయితే అయిపోయింది. సేమ్ రెండోది కూడా అదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి, జారిపోతుంది మిషన్ మీద. పెద్ద పెద్ద క్లాతులు అనేది కుట్టేటప్పుడు కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. మొత్తం కుట్టి అయిపోయిన తర్వాత లాంగ్ డ్రెస్ చూస్తే మనం పడిన కష్టం అంతా మర్చిపోతామండి. అంత అందంగా ఉంటుందన్నమాట లాంగ్ ఫ్రాక్ అయితే. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా పెళ్ళైన వాళ్ళైనా సరే పెళ్ళి కాని వాళ్ళైనా సరే ఎక్కువగా లాంగ్ ఫ్రాక్స్ అనేది ఇంట్రెస్ట్ చూపిస్తారు. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా చూడండి, పై వైపున బ్యాక్ పార్ట్ పెట్టేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇదండి, ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు మందంలో కుట్టేసుకుంటూ రావాలి. చూడండి, సమానంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకొని కింద నడుం దగ్గర ఖర్చు ఉంది కదా, అది మనం బాడీ పార్ట్ వైపుకి వచ్చేటట్టు పెట్టేసుకొని పైనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత సేమ్ అదే ప్రాసెస్ ఇటు కూడా కుట్టు అనేది వేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకోవాలి. తర్వాత అదే ప్రాసెస్ ఖర్చు బాడీ పార్ట్కి నెట్టేసుకొని పైనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడు ఫిట్టింగ్ అంతా మనం వేసే కుట్లలోనే ఉంటుంది అన్నమాట, సైడ్ కుట్లలోనే ఉంటుంది. సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తే ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. చూడండి, నేను పిన్నులు అనేది ఏ విధంగా పెడుతున్నానో హ్యాండ్స్ దగ్గర ఒకటి పెట్టేశాను. ఈ చంక దగ్గర చూడండి, ఈ చంక దగ్గర పిన్ను అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఇదిగోండి, ఈ రెండు కుట్లు అనేది సమానంగా ఉన్నాయా లేదని చూసుకొని ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ నడుం దగ్గర హెచ్చు తగ్గులు వస్తే అసలు బాగుండదండి, అసహ్యంగా ఉంటుంది కిందకి పైకి. ఇక్కడ మనం సరి చేసుకోవాలి, కరెక్ట్గా సరి చేసుకోవాలి. ఇదిగోండి, నీట్గా పిన్ అనేది పెట్టేసుకోవాలి సమానంగా.
ఇదిగోండి, కరెక్ట్గా మనం పిన్నులు అనేది పెట్టేసుకోండి. అప్పుడే మనం సైడు జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోగలుగుతాము. ఇవి ఎందుకంటే అలా పెట్టుకున్నాం అనుకోండి, పిన్నులు అనేది మనకి జారకుండా ఉంటుందన్నమాట. చూడండి, నడుము ఆది డ్రెస్ తీసుకోండి. ఆది డ్రెస్ తీసుకొని నడుము ఎంత ఉందో కొలుచుకోండి. ఇదిగోండి, ఇటువైపు ఒక మార్కింగు, ఇటువైపు ఒక మార్కింగు, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. అలాగే చెస్ట్ లూజు కొలుచుకోండి. ఆది డ్రెస్సులో ఉన్నట్టు చెస్ట్ లూజు ఈ విధంగా పెట్టేసుకొని ఇటు ఇటువైపు ఒక మార్కింగు, అటువైపు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇదండి లూజు, హ్యాండ్ లూజ్ అనేది కొలుచుకోండి. ఇలా కొలుచుకొని ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇటువైపు కూడా సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. ఇలా చూడండి, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసాం కదా. ఇప్పుడు మనం బ్లౌజ్కి చూపిస్తాను కదా నేను మూడు మార్కింగ్లు కలుపుకోవాలని, సేమ్ అదే విధంగా మీరు కలిపేసుకోండి. ఈ మూడు మార్కింగ్ కలిపేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. మీరే చూసారు కదా పిక్కులు ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. ఫస్ట్ ఇది చూడండి, ఇదిగోండి, ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా అక్కడికి రఫ్ ఇచ్చేసేయండి. మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి, మనకి ఫిట్టింగ్ రావడం కోసం ఇలా రఫ్ ఇచ్చేసాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసేసుకోండి. మనకి మనకి ఖర్చు అనేది సరిపడా. ఇదిగోండి, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్లు ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి మనం కుట్టు అనేది ఉంది, ఆ కుట్టు దగ్గర నుంచి అస్సలు మిస్ అవ్వకుండా ఆ కుట్టు దగ్గర నుంచి అక్కడ రఫ్ ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇలా నీట్గా మొత్తాన్ని కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఇంకో కుట్టు అనేది వేసుకోండి, పై వైపున రానియాలన్నమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు అనేది పడకుండా మనం లైనింగ్ వరకే ఇలా క్రాస్గా తీసుకురావాలి కుట్టు అనేది. చూడండి, ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి కుట్టు అనేది అస్సలు పడకూడదు. లైనింగ్కి మాత్రమే ఈ రెండు పీసులకి కుట్టు అనేది వేసుకోవాలి. ఇదండి, మళ్ళీ మనకి ఎక్స్ట్రా ఒక లైన్ అనేది కుట్టు అనేది వేసుకోండి, అది మీ చాయిస్. తర్వాత ఇటువైపు కూడా సేమ్ అదే ప్రాసెస్, ఇటువైపు ఎలా స్టిచ్చింగ్ చేసామో సేమ్ అదే విధంగా ఇలా కూడా వేసేసుకోండి. ఇలా మార్కింగ్ గీసేసుకొని ఆ మూడు మార్కింగ్లు కలిసేటట్టు చూడండి. ఇప్పుడు చూడండి, మిషన్ మీద పెడితే ఎంతలా జారిపోతుందంటే అట్లా జారిపోతుంది అనమాట. ఇదిగోండి, అక్కడి నుంచి అక్కడ రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
లాంగ్ డ్రెస్లో మెయిన్ ఇంపార్టెంట్ సైడ్ జాయింట్ చేసుకోవడమేనండి. ఇలా మళ్ళీ రెండో కుట్టు అనేది వేసుకోండి. సేమ్ అదే ప్రాసెస్. ఇప్పుడు అయిపోయింది మొత్తం నీట్గా డ్రెస్ అయితే రెడీ అయింది. చూడండి, కింద మనకి లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ అనేది అంచు కుట్టేసుకోవాలి. చూడండి, మడిచేసి ఇలా నీట్గా మొత్తాన్ని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మొత్తం కుట్టు అనేది వేసుకోవాలి. ఇది అంబ్రెల్లా కట్ చేసాం కదా, మనం ఒక ఫింగర్ అనేది మనం ఇట్లాగా పెట్టేసామనుకోండి, అది ఆటోమేటిక్గా అదే మడత అనేది పడిపోద్ది అనమాట. ఇలా నీట్గా మొత్తం కుట్టేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు వీటికైతే థ్రెడ్స్ అనేది కుట్టుకుందాం. బ్యాక్ సైడు డోరీస్ ఉన్నాయి కదా, ఆ డోరీస్ అయితే కుట్టేసుకుందాం. ఈ విధంగా నాలుగించులు వెడల్పు వచ్చేటట్టు ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలా నీట్గా మడిచేసుకొని నేను చూపించిన విధంగా ఇదిగోండి ఇలా సేమ్ అదే విధంగా దీన్ని కూడా అదే విధంగా మడిచేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోండి. ఇదండి ఈ విధంగా డోరీస్కి అయితే కుట్టుకోవాలన్నమాట. తర్వాత రెండో దాన్ని కూడా అదే సేమ్ అదే విధంగా నీట్గా కుట్టుకోవాలి. ఇదండి ఇప్పుడు చూడండి మనం డబల్ అన్నమాట. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇక్కడ కొసన మడిచేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో ఒక డిజైన్ అనమాట. సేమ్ అదే విధంగా దాన్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనం డ్రెస్కి అయితే జాయింట్ చేసేసుకుందాము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, కొంచెం కొత్త లుక్గా అనిపిస్తుంది. ఇదండి ఇలా బ్యాక్ పార్ట్కి అయితే జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఫైనల్గా అయితే అయిపోయిందనమాట. డ్రెస్ అయితే రెడీ అయ్యింది.
ఇదిగోండి చూడండి డ్రెస్ చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందనమాట. కింద సర్కిల్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి, ఎక్కువ తక్కువ రాకుండా మనకి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.